మరి ఎవరైనా చచ్చిపోతే మూడోద్దులా ఐదొద్దుల్లా తొమ్మిదొద్దుల్లా పక్షికి పెడతాం పచ్చికి పెట్టిన కొంతమంది తెలివి కళ్ళోళ్ళు పెద్ద మనసులు అడుగుతారు నిన్న మొన్న పచ్చికి పెట్టిన కాకులు వచ్చినాయే బిడ్డ కాకి తిన్నదా అంటారు ఈ కాకే ఎందుకు ముట్టన్నాయంటే దానికి ఒక అర్థం ఉన్నది ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలగిపోతుంది కాకి ఎందుకు ముట్టే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు బ్రహ్మదేవునికి మునివన్మడు బ్రహ్మదేవుని కుమారుడు కష్యష బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ వాడు నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు వారు శాస్త్రములు ఆపోసిన అమరవేద పండితుడు నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చిరెక్కి రాజ్యమేలిండు అటువంటి భయానికి బ్రహ్మదేవుడు వచ్చి పొద్దున పంచంగం చెప్పాలి అర్ణుడంటే వానదేవుడకుదల్లాలి మరి బిడ్డ గాలిదేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి బ్రహ్మముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివ పార్వతులు వచ్చి పూజ కట్టు అని పూజ మందిరంలో కూర్చుండాలి అగో అంతటి ఎల్లిచ్చుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గద పెట్టుకుంటా పోతాడు యమధర్మరాజు చూసిండు కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతుంది ఆ వాని జోలికి పోయి షై ఉంచుకునేందుకు జట్ట కనిపించడందుకు ఆడు మంచోడు కాదు నవగ్రహాలనే మెట్లు కట్టిండు సురతి ముప్పై మూడు కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు ఎన్న జాగుంటారని యమధర్మరాజు ఉడుకుతాడు ఉడుకుతా అంటే సచ్చిపైనే కాకి కనిపించింది ఆ కాకి యొక్క శరీరము లోపల యువధర్మరాజు తలదాచుకున్నాడు దాన్ని పరకాయ ప్రవేశము అంటారు పరులు పరులు అంటే ఇతరులు కాయము అంటే శరీరం మరి దాని పరకాయ విద్య వచ్చిన వాడు అయితేనే అంత ప్రవేశించగలుగుతాడు కాకి కడుపులో వచ్చి యమధర్మరాజు తాగున్నాడు మరి రావణ సూర్యుడు యమపురి పట్టమంతా విరిగిండు గాని యమధర్మరాజు పిరికి బందా కుమ్మరి పిల్ల మట్టికి రాదా కాబట్టి రాదా విధి నాడు కాకుండా చంద్రుడు తది తనకు తాను బయటకు వస్తాడు దొరకకపోతాడా ఏడికి పోతాడు అని వాడు వెనకకు మరి లంకకు వేయండి తర్వాత కాకి కడుపులకు వెళ్ళి బయటకి వచ్చిన యమధర్మరాజు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల లంకా నగర వేళ రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క దీవెన పెడుతున్నా ఎప్పటికి నీకు వయస్తనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు అకాల మృత్యు చేత దత్తవు గాని ఆయుష కూడిందని నా ఇచ్చ నేను అచ్చి ప్రానందియ్య అకాల మృత్యు అంటే ఓ కరెంటు తీగ విన షాక్ కొట్టు ఎవడన్నా కట్టబెట్టి దెబ్బ కొడుతాను గప్పుడొచ్చి నీ ప్రాణం తీత్త గాని నా ఇచ్చ నేను నీ ఆయుష కూడిందని అచ్చి ప్రాణం కలియుగం ఇంకా పుట్ట ఉన్నది పెరగ ఉన్నది ఉప్పు పప్పు చోట ఉడక ఉన్నది ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు కగ్గి అగ్గిపెట్టి మూడు వద్దుల ఐదు అద్దుల్ల పదకొండు వద్దుల అద్దుల పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో చక్కగా అటువంటి జీవి సర్గం వారే నరకం రావద్దని వెట్టిండు దీవనధర్మరాజు